హలో గాయ్స్, నమస్తే. ఎట్లురు బారా? నేను కూడా మస్తున్నా. సో ఇది మా ఊర్లో జాతర అనమాట. వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి స్టార్ట్ చేసిన, కానీ ఎందుకో అస్సలు ఇవ్వబుద్ధి అయితే లేదు. దాని ఒరిజినాలిటీ మిస్ అవుతుందేమో అనిపిస్తుంది. సరే ఇక ఏమన్నా కానీ అని చెప్పేసి అట్లనే వదిలేసిన. వీడియో మాత్రం మొత్తం తెలంగాణ స్టైల్ ఉంటుంది, మొత్తం రా. అసలు ఏడో ఇంత మ్యూజిక్ కూడా వినిపించదు మీకు. సో ఎంజాయ్ చేయండి వీడియో. తెలంగాణ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలంగాణ కల్చర్ ఎలా ఉంటుందో చూడండి.
మా క్లాస్ అమ్మాయి కనిపించింది నాకు.
అన్న వాళ్ళ క్లాస్ అమ్మాయి కనిపించిందంట, సైటెడ్ అంటే చూస్తు కాదా? పెద్దనా? హాయ్ చింటన్నా. సో నేను, చింటన్న, మమ్మీ ముగ్గురం వచ్చినాం జాతరకి.
అవును.
కానీ మా మమ్మీ ముచ్చట్ల పడి, ఏమంటారు, ముచ్చటకి ఎగబడి ఎక్కడనో మాయమైపోయింది.
డివైడ్ అయిపోయింది.
మేము ఇద్దరమే ఉన్నాం, తిరుగుతున్నాం ఊరంతా. చిన్నప్పుడు ఇవన్నీ చూస్తే పిచ్చ ఎగ్జైట్ అవుతుండే, అంటే జాతర అంటే అబ్బో ఇన్ని కొనుక్కోవచ్చు ఎన్ని కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే అరే ఏమున్నాయి రా ఈడ, ఏం కొనుక్కోవాలిరా, ఏం అర్థమవుతలేదు. అసలు జాతరకి గుర్తుగా ఏమైనా కొనుక్కుందామని అనుకున్నా కూడా ఏం దొరకట్లే.
మదర్
ఆఖరి కిచెన్ అని వెతుకుతున్నా, కిచెన్ కూడా దొరకట్లే. అన్న లడ్డు, అన్న లడ్డు మీదే కన్నుపోతుంది. అన్నా చూసుకుందామన్నా, అన్న లడ్డు.
వద్దురా, అయిపోయింది.
అమ్మే ఏడికిపోయినా ముచ్చటకి?
పెద్దమ్మ కలిసింది, మాట్లాడుకుంటూ వచ్చింది.
ఆ జాతరకు వచ్చినాము, గాజులు ఇప్పిస్తా అన్నావు, ముచ్చటకి ఎగబడితే నాకు గాజులు ఎవరు ఇప్పిస్తారు? చింటనేమో ఏమి ఇప్పిస్తలేడు, ఓ సిగ్గుపడుతున్నాడు వీడియో తీయనికి. ఏమని ఇప్పిమంటే ఏమి ఇప్పిస్తా? మమ్మీ నాకు గాజులు ఇప్పిస్తా అని తీసుకుపోతుంది. గో ఇక్కడే.
అది అసలు ఏం తీసుకుందాం అనుకుంటున్నాను?
పిట్టల మీద వేద్దాం అనుకున్నా.
ఏ 20 రూపాయల 50 రూపాయల మీద మమ్మీ, 50 ఈయనే ఉంది మమ్మీ. 20 వచ్చిందా రానత?
రాలే, మొత్తం పడాలి.
అయ్యో మమ్మీ ఈడ 50 ఉంది. ఈడ
ఆ పిట్టలేదు. ఏడాడుతున్నాడు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నువ్వేం కొంటావు?
ఇవి టిష్యూ పేపర్స్ రోయ్, టిష్యూ పేపర్స్ అట్లా పెట్టేవాడు
ఇగో ఇవి 100. ఇవెంత?
మా అమ్మ. నాకు ఫ్లేవర్ ఇది ఏం ఫ్లేవర్?
ఎంత ఇవి?
తిన్ను తెలుస్తుంది, నాకే తెలుసు.
చిన్నప్పుడు తింటుండే ఈ ఐస్ క్రీమ్, మస్తు ఉంది తెలుసా. ఎక్కడైనా ఈ టేస్ట్ ఏది బీట్ చేయలేదులే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్ బాంధవ అనాథ రక్షక గోవింద, జిల్లల వనవాస మత్స్యావతార గోవింద.
గోవింద. చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. తిరుమలవాస గోవింద
ఏమంటారు, మాస్టర్స్ అంటారు కదా, మాస్టర్స్ చేసిన వాడు. నీకు చెప్పినా కదా, ఒక డయాగ్రామ్ 4000 5000 తీసుకుంటాడు వాడే.
జాతర ఎట్లేదు మమ్మీ? సూపర్, చాలా చాలా మస్తు అయింది. కానీ మొత్తం అన్ని వీడియో తీయలేకపోయినాం, ఎందుకంటే మస్తు మంది చుట్టాలు ఉండే, వాళ్ళతో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ టైం అంతా అయిపోయింది. సో అంతే. Please like, share, comment and subscribe to Jyothsna28. Bye.